తెలంగాణలో ప్రజలకు ఊహించని షాక్ అయితే తగిలింది. ఇక్కడ వివాహ వివాహ వేడుకలకు రోజు రోజుకు శృతి మించుతూ సంస్కృతి ఆచారాలు కనుమరుగవుతున్న నేపథ్యంలో ఇక్కడ లంబడా గిరిజన పెద్దలు నిషేధాజ్ఞలు విధిస్తూ తీర్మానాలు చేయడం ఆదిలాబాద్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. సంపన్న పేద వర్గాల మధ్య పెళ్లి వేడుకలు, కానుకలు కుటుంబాల మధ్య చిచ్చు రేపుతూ తండం ఇక్కడ ఒక రేపుతుండడంపై లంబాడా గిరిజన సంఘం నేతలు సమావేశమై పలు ఆంక్షలతో తీర్మానాలు చేశారు. గతంలో సాంప్రదాయబద్ధంగా ఎలాంటి ఖర్చులు లేకుండా సాదాసీదాగా పెళ్లిళ్ళు జరిగేవి. ఇప్పుడు మాత్రం పెళ్లికి ముందే అసభ్యకరమైన ప్రీ వెడ్డింగ్ షూట్లు, హల్దీ ఫంక్షన్లు, డీజే సౌండ్స్తో పేరంటాలు సాధారణ తంతులుగా అంటే తంతులుగా మారాయి. వీటి వల్ల లక్షల్లో ఖర్చు పెరగడమే కాక పేద ధనిక కుటుంబాల మధ్య అసమానతలు కూడా ఇక్కడ రేకెత్తిస్తున్నాయి. లక్షల్లో కానుకలు, ఇరవై తులాల పైనే బంగారం డిమాండ్ చేయడంతో పెళ్లి జరిగిన కొన్ని రోజులకే పచ్చని కాపురాలు కూలిపోతూ ఉన్నాయి. సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతూ ఉండటం వల్ల కఠిన పరిమితులతో నిషేధాలు అయితే విధించాలని లంబాడా హక్కుల సంఘం రాష్ట్ర కన్వీనర్ భరత్ చౌహాన్ అయితే తెలిపారు. బంజారాల పెళ్లి వేడుకలు ఆడంబరాలపై విధించిన నిషేధ పరిమితులు అమల్లోకి అయితే వస్తున్నాయని చెప్పేసి ఆయన అయితే వివరించారు. నో డీజే, ఇక పెళ్లిళ్ళకు సంబంధించి హల్దీ ఫంక్షన్లకు సంబంధించి ఎటువంటి ఎక్కడా కూడా ఈ డీజే సౌండ్లు అయితే పెట్టకూడదన్నమాట. సో వీరైతే ఈ విధంగా తీర్మానించడం జరిగింది. కుల పెద్దల సమక్షంలో నిశ్చితార్థం అయితే జరుగుతుంది. కుల పెద్దల సమక్షంలో నిశ్చితార్థం నిర్వహించాలని సంఘం తీర్మానించింది. తీర్మానాలు ఉల్లంఘించే వారిపై జరిమానాలు అయితే కూడా విధిస్తామని భరత్ చౌహాన్ అయితే భరత్ చౌహాన్ గా చెప్పారు. సాంప్రదాయాలు పాటించేలా తాము పలు షరతులతో పెళ్లిళ్ళు జరిపేలా చూస్తున్నామని, ఇందుకు గ్రామాల్లో సైతం సానుకూల స్పందన లభిస్తుందని చెప్పేసి అన్నారనమాట. అయితే నేటి సమాజంలో ఇటువంటి కఠిన ఆంక్షలు అనేది మరి ప్రజలు సహిస్తారా లేదనేది అయితే మీరే చూడాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.